మహోన్నతుడు మహాఘనుడైన దేవునికి మహిమ కలుగునుగాక. మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామమున మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. అందరికీ ప్రైజ్ లార్డ్. అందరూ బాగున్నారని నేను కోరుకుంటూ ఉన్నాను. దేవునికి ప్రార్థన చేస్తున్నాం, మీరు కూడా ప్రార్థన చేస్తున్నారు. దేవుడు ఎంతో ప్రేమమయుడు, ఘనమయుడు, మనల్ని ఆదరించువాడు, కాపాడువాడు, నడిపించువాడై ఉన్నాడు కదా. ఆయనకు మహిమ కలుగునుగాక. ఈరోజు దేవుడు మనకిచ్చేటువంటి వాగ్దానం ధ్యానం చేసుకుందాం. కీర్తనల గ్రంథం పద్దెనిమిదవ అధ్యాయం ఇరవై ఎనిమిదవ వచనం. నా దీపము వెలిగించువాడవు నీవే, నా దేవుడైన యెహోవా చీకటిని నాకు వెలుగుగా చేయును. దేవునికి మహిమ కలుగునుగాక. నా దీపము వెలిగించువాడవు నీవే, నా దేవుడైన యెహోవా చీకటిని నాకు వెలుగుగా చేయును. అవును ప్రభువా, నా చీకటి జీవితాన్ని, నా చీకటి బ్రతుకును వెలుగుగా చేసిన దేవుడు. అలాగే నా ప్రజలు, నా బిడ్డలు ఎంతోమంది నశించిపోతున్నారు. ఇదిగో వెలుగులో ఉన్నామని వారు ఆలోచనలు, కానీ చీకటిలో ఉండి చీకటి క్రియలు జరుగుతున్నాయని వారు గ్రహింపలేకపోతున్నారని నువ్వు సెలవిస్తున్నావు. తండ్రి, నీకు వందనాలు, స్తోత్రం. నా దీపము వెలిగించేవాడు, దీపాన్ని ఆరిపోకుండా కాపాడేవాడు. అది నువ్వు ఇచ్చినటువంటి దీపము, నువ్వు పెట్టిన దీపము, అది నీకే సాధ్యము, ఎవరికి సాధ్యం కాదు. ప్రభువా, వారి యొక్క కష్టాల్లో వారి శ్రమను, వారి బాధను, వారి యొక్క శ్రమను చూచువాడు నువ్వే. నీకు తప్ప ఎవరికి హృదయ అంతరంగాలు వెరిగిన వారు ఈ లోకంలో ఎవ్వరు, ఈ ప్రపంచంలో అయితే పని ఆకాశమందు భూమి కింద ఏడేడు లోకాల్లో కానీ ఎక్కడ లేడు ప్రభా. హృదయాంతరంగాలు ఎరిగిన దేవుడు, ఏకైక దేవుడవు, ఆలోచనకర్తవు, బలమైన దేవుడు, నిత్యుడగు తండ్రి అయిన దేవుడు. నీకు అసాధ్యమైనది ఏమీ లేదు, సమస్తమే సాధ్యం. తండ్రి, మీరు తప్ప మాకెవరున్నారు? మీరు నశించుచున్న మమ్మల్ని వెతికారు, రక్షించి నడిపించారు. నా దీపము వెలిగించువాడవు నీవే, నా దేవుడైన యెహోవా చీకటిని నాకు వెలుగుగా చేయును. అవును, శ్రమపడి వారిని నీవు రక్షించెదవు, గర్విష్ఠుల యొక్క విరోధివై వారిని అణచివేసేదవు. అవును, గరిష్ఠు గర్విష్ఠులను విరోధి అయిన వారిని అణచివేసేటువంటి గొప్ప దేవుడు, అణిచేవే దేవుడు, గర్విష్ఠులను అణిచే దేవుడు. అందుకే ప్రభువా, మరి గర్వము ఎవరిలోని రావద్దని చదివిస్తున్నాం. గర్వము మరి వచ్చిందంటే అది నాశనమునకు ముందుగా గర్వం వస్తుందని చదివించావు. అయ్యా, ఒక వ్యక్తి పాడైపోవడానికి నైనా నశించిపోవడానికి గర్వమే నాయన తండ్రి యేసయ్య. ఆ గర్వము ప్రతి ఒక్కరిలోంచి తీసేసి మరి సమాజము కలిగినటువంటి వారిగా చేయమని, మూర్ఖుల ఎడల నీవు వికటముగా ఉన్నందువు. అవును తండ్రి యేసయ్య, అయ్యా మీకు వందనాలు. నీ సహనమున వలన నేను సైన్యముల జయించ జయింతును. నా దేవుని సహాయము వలన ప్రాకారమును దాటుదును. అవును ప్రభా, నీ సహనము వలన నేను సైన్యమును జయించ జయింతును. ఈ లోకంలో కనబడినటువంటి అంధకార నాథుడు దురాత్మ సమూహంలో మాకు శత్రువులు వాళ్ళే కనుక వారు నాయన తన్ని అణిచే శక్తిని అభిషేకాన్ని అనుగ్రహించేవాడు మా కేడేం నీవే ప్రభా. బలమైన దేవుడు నీవే, బలమైన స్వాస్థ్యమైన దేవాది దేవుడైన కృపగల దేవుడువు, సైన్యములకు అధిపతి అయిన దేవాది దేవుడు నీవే. నీవు తప్ప మాకు ఈ లోకంలో ఎవరున్నారు? నశించుచున్న దానిని వెతికావు, రక్షించావు, కృపతో బలపరిచావు. తండ్రి నీకు వందనాలు. ఈరోజు నాకు ఇచ్చిన వాగ్దానం, మాకు ఇచ్చిన వాగ్దానాన్ని బట్టి ప్రార్థిస్తుండగా మమ్మల్ని ఆలకించి సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం. తండ్రి మీకు వందనాలు చెల్లిస్తూ ప్రార్థన. మహాపరిశుద్ధుడైన పరలోకపు తండ్రి, మీ కృప, మీ ఆదరణ, మీ సన్నిధి మా మీద ఉంచండి. ప్రతి కాడి విరగ్గొట్టండి. అంధకారంలో చీకటి కట్లను కూడా తీసివేసి సమాధానపరిచి శాంతిపరిచి మహిమ పొందుకోమని తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక నామంలో ప్రతి ఒక్కరిని దీవించమని, వారి కష్టమును వారి శ్రమను చూచి విడుదలిచ్చి మహిమ పొందుకోమని యేసుక్రీస్తు నామంలో ప్రార్థిస్తూ తగ్గించుకుని నామాన్ని నా ప్రభును ప్రియరక్షకుడని యేసు నామంలో ప్రార్థన చేసి బ్రతిమలాడి వేడుకుంటున్నాం పరమ తండ్రి. Amen, amen, amen.